ద్వితీయ ఆ, ద్వితీయోపదేశ కాండం ఆరు నాలుగులో మనల్ని ఎన్నుకున్నటువంటి మన ప్రభువు అద్వితీయుడు, ఆయనను పోలిన వాడు ఇంకొకడు లేడు. ఆయన ఎన్నుకున్నటువంటి ప్రజలమైన మనము కూడా మనల్ని పోలిన ప్రజ ఇంకొకటి లేదు అన్న విషయాన్ని ఆయనే స్వయంగా చెబుతూ ఉన్నాడు. ఇశ్రాయేలు, నీ భాగ్యం ఎంత గొప్పది. నువ్వు సామాన్యుడివి అని నువ్వు అనుకుంటున్నావు, నువ్వు సామాన్యమైన ప్రజవు అని అనుకుంటున్నావేమో. యెహోవా రక్షించిన నిన్ను పోలినవాడు ఇంకెవడు లేడు. ఆయన నీకు సహాయకరమైన కేడెము, నీకు ఔన్నత్యమును కలిగించు ఖడ్గము. నీ శత్రువులు నీకు లోబడినట్లుగా వారు వేషం వేస్తారు. ప్రభువు మనకు పక్షముగా ఉండి పోరాడిన సమయంలో, ప్రభువు మనకు పక్షముగా ఉండి మనకు కావలసిన ప్రతి అవసరతను తీర్చిన సమయంలో, ప్రభువు మనకు పక్షముగా ఉండి మన సమాజానికి ఆయన మకుటమై కేడమై నడిపిస్తున్న సమయంలో, సమాజంలో చాలా మంది మన శత్రువులు మనల్ని, మన ఎదుగుదలను, మన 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 ప్రోత్సాహాన్ని, మనం ముందుకు వెళుతూ ఉంటే చూడలేనటువంటి కళ్ళు గలవారు, వారు దాన్ని చూసి సంకుచిత హృదయంతో, జలసితో, లేకపోతే వారి కడుపు మంటతో వారు కేవలము వేషాలు వేస్తారు. నిన్ను ప్రేమించినట్లు వేషాలు వేస్తారు, నిన్ను గౌరవించినట్లు వేషాలు వేస్తారు.